యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండల కేంద్రంలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో జూనియర్పై సీనియర్ విద్యార్థుల ర్యాగింగ్ మితిమీరిపోయింది. జూనియర్ విద్యార్థి వైస్ కెప్టెన్గా కొనసాగడం జీర్ణించుకోలేక ఇంటర్ విద్యార్థులు పదవ తరగతి విద్యార్థి కౌశిక్ వర్ధన్ పై ఇరవై మంది విద్యార్థులు అర్ధరాత్రి సమయంలో దాడి చేసి గాయపరిచి అడ్డు వచ్చిన మరో ఐదుగురు కూడా కర్రలతో బ్యాట్లతో గాయపరిచిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
వాళ్ళకి ఏమర్థమవుతుంది సార్? రక్తము వాళ్ళకు రక్తం అది.
తెలుసు తెలుసు తెలుసు.
లోపల ఏంటంటే కాదు సార్, మీరు ఇప్పుడు బాడీ స్కానింగ్ చేసేస్తున్నాడు.
మా దగ్గర
ఇప్పుడు బాడీ బాడీ స్కానింగ్
చేపిద్దాం, చేపిద్దాం, నేను చేపిస్తాను.
చెప్పండి.
భువనగిరి పంపించి చేపిద్దాం. భువనగిరి పంపించి చేపిస్తామండి. అది అది మా బాధ్యత, అది మా బాధ్యత చేపిద్దాం.
బాడీ స్కానింగ్ ఎక్కడెక్కడ తాకుతున్నది ఏందనేది బాడీ స్కానింగ్ కనపడుతుంది. ఆ పిల్లగానికి ఏముంది, చిన్న పిల్లగాడు కాబట్టి ఏం అర్థం కాదు అది.
అవును, అది చేపిస్తాం.
ఆ చెప్పడు.
స్కానింగ్ చేపిస్తాం.
బాండ్ రాసుకుంటే
మా ఎంప్లాయీని ఇచ్చి పంపించి స్కానింగ్
సార్, మీ పేర్లు
ఎఫ్ఐఆర్ అయితే చేయం
చేపిస్తాం.
చెప్పినా అవసరం లేదు సార్.
చేపియం.
నేను పిఎస్ పోయి ఇంతమంది అనేసి కంప్లైంట్ ఇచ్చి వెళ్తా. మీరు మీరు ఇట్లనే చేస్తారు.
అది ఈజీ అమ్మా, అది చిన్న పనే అది.
నేను ఇచ్చేసి వెళ్తా సార్. తర్వాత వాళ్ళు ఏం చేసుకోవాలి వాళ్ళు చేస్తారు.
అదే మేము అనేది ఏంటంటే,
మీ పేర్లు చెప్పకుండా బాధ్యత లేదు.
మేము అనేది ఏంటంటే పిల్ల ఆడ జరిగేది ఈడ జరగాలని అంటున్నాం మేము.
ఈడ కాదు సార్, అది ఈడ కాదు, ఈడ కాదు, అది అస్సలే కాదు ఈడ.
వాళ్ళ రూమ్లో స్టడీ అయిపోగానే నైన్ ఓ క్లాక్కి లొల్లి అవుతుంది.
హ్మ్.
ఏం లొల్లి అని పోయి చూడనీకి పోయినా.
హ్మ్.
పోగానే బయటకు పోర్రా బయటకు పోర్రా అంటే బయటకు వచ్చిన.
హ్మ్.
తర్వాత వాళ్ళంతా నెట్టేసారు.
హ్మ్.
వాళ్ళు వీళ్ళు నెట్టేసుకుంటే నేను పోయి పండుకున్నా. తర్వాత సార్ వాళ్ళు వచ్చినాక అందరూ పండుకుర్రు. మళ్ళీ సెకండ్ సాంగ్ గిట్ట సార్ వాళ్ళు వచ్చారు. నేను పండుకున్నా. పండుకున్నాక night eleven forty eleven fifty అట్లా వచ్చి నన్ను లేపారు. లేపితే నేను నిద్రమబ్బులో ఉన్న. షర్ట్ పట్టుకుని గుంజితే గుండీలన్నీ ఊసిపోయినాయి. లేచి ఇట్లా నిలబడ్డా, షర్ట్ ఊసిపోయింది. అతను కాలు పట్టి గుంజి కొడుతున్నారు. నేను బెడ్ పట్టుకున్నా, మొత్తం వేలాడుతున్నా ఆడికి. తర్వాత టెన్త్ వాళ్ళు వచ్చి ఆపిర్రు. నేను పైకి ఎక్కిన, బ్యాట్లు వికెట్లు తీసుకొని కొడుతున్నారు.
హ్మ్.
తర్వాత కొంతమంది వచ్చారు. మా వాళ్ళు ఆపుతుంటే నాకు ఒక గ్యాప్ దొరికింది. ఆ గ్యా ఆ గ్యాప్లోకి వెళ్ళి నేను ఎస్కేప్ అయినా. ఇక బయటకు వచ్చిన. బయటకు వచ్చినాక సార్ వాళ్ళు వచ్చారు. సార్ వాళ్ళు వచ్చారు.
హ్మ్.
సార్ వాళ్ళు వచ్చిర్రా అంటే మళ్ళీ నేను స్కూల్లోకి వస్తే నన్ను వచ్చి తీసుకుపోయారు. సార్ వాళ్ళతో మాట్లాడి పోయి వండుకోమని చెప్పారు.